అన్నీ ఉంటే నువ్వేంటి, ఎవ్వరైనా కాలర్ ఎగరేస్తాడు. ఏం లేని నువ్వు నుంచి అన్నీ ఉన్న నువ్వుగా ఎదుగు. అప్పుడు తెలుస్తుంది జీవితంలో ఉండే మజా ఏంటో. వేట ఎంత గొప్పగా సాగితే విందు అంత రుచిగా ఉంటుంది. నువ్వు జీవితంలో ఎంత నలిగితే మున్ముందు నీకు అంత గొప్ప బాట పరుచుకుంటుంది. దానికి సూక్తులు బాగుంటాయి, పడేవాడికి తెలుస్తుంది బాధ అనే మాట సోమరిపోతుల నుండి వస్తుంది.
शेर आ गया।
కష్టం చేసి చూడు, కలిసొచ్చే కాలం రానే వస్తుంది. Please subscribe my channel. Thanks for watching. Survey జనా సుఖినో భవంతు.